కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చక ప్రజలను మోసం చేసిందని మంచిర్యాల నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్ రావు అన్నారు. సోమవారం లక్సెట్టిపేట్ మండలంలోని జెండా వెంకటాపూర్ గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ఆరు గ్యారంటీలను ఎండగడుతూ కాంగ్రెస్ బాకీ కార్డులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా దివాకర్ రావు మాట్లాడుతూ ప్రజలను మోసం చేయడం కాంగ్రెస్ పార్టీకి అలవాటు అన్నారు. ఎన్నికల సమయంలో అబద్ధపు మాటలతో, అబద్ధపు హామీలతో ప్రజలను ఆకట్టుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. మొత్తం 420 హామీలు ఇచ్చిన వాటిలో ఒక్కటి కూడా అమలు కాలేదు అని అన్నారు. రాష్ట్రమంతటా రైతులు, మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు, వృద్ధులు అందరూ కాంగ్రెస్ ప్రభుత్వం తీరుతో విసిగిపోయారు అని తెలిపారు. కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ కాంగ్రెస్ బాకీ కార్డులు ప్రజలకు అందించడం ద్వారా కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలపై ప్రజలు అవగాహన కల్పించడం మా బాధ్యత. బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజల పక్షాన నిలుస్తుంది. ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తూనే ఉంటుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ డీసీఎంఎస్ చైర్మన్ కేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి, జెండా వెంకటాపూర్ మాజీ సర్పంచ్ వేల్తపు సుధాకర్ మరియు మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ?
ఓటు కత్తివి, నీకు ఓటేస్తాను.
ఎంత బాకీ? 44,000 బాకీ. మరి బాకీ ఎవరు ఇస్తారు? మరి బాకీ ఇవ్వాలి వాళ్ళు.
ఇంకా 2,000 ఇస్తున్నా లేదా? అవి బాకీ.
అవి మరి అడగాలి మీరు. నన్ను అడుగుతారా, వాళ్ళు అడుగుతారా?
కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు అడుగు. ఆ 2,000 ఇయ్యి, 24,000, 44,000 ఇచ్చినాక ఓటు అడుగుని మీకు వేస్తాం.
ఇక అదే మీ భూమి అయితే భూమి సంగతి మీ అన్నీ తెలుసు ఇక.
లేకపోతే వాళ్ళకి వేస్తాం. ఇక చెప్పు.
ఏమయ్య హీరో? ఏదైతే గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి ఆధ్వర్యంలో బాకీ పడ్డ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ప్రజలకు ఇస్తున్న మరి ఇయ్యలేని సందర్భంలో కాంగ్రెస్ ప్రజలకు బాకీ పడ్డ బాకీ ఏదైతే కార్డు మేము చూపెట్టుకుంటూ జెండా వెంకటాపూర్లో మరి దాదాపు రైతుల సమక్షంలో ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంలో అన్నీ చెప్పడం జరిగింది. ఇలా మంచిర్యాల నియోజకవర్గంలో ఏదైతే ప్రతి మహిళకు 50,000 మంది మహిళలకు నెలకు 2,500 చొప్పున ఒక మహిళకు 50,000 బాకీ పడ్డారు. మంచిర్యాల నియోజకవర్గానికి, నేను రాష్ట్రంలో చెప్తున్నాను, మంచిర్యాల నియోజకవర్గానికి 50,000 బాకీ పడ్డారు. అదేవిధంగా పెన్షన్లు ఏదైతే 22 మాసాల నుంచి ఇవ్వలేదు కాబట్టి ఒక్కొక్క పెన్షన్దారులు వితంతు కావచ్చు, అదేవిధంగా వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, మిగతా బీడీ కార్మికులకి 44,000 బాకీ పడ్డారు. ఆ బాకీ తీర్చాలని ఇలా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. పెళ్లిళ్ళైన వాళ్ళకు ఒక్కొక్కరికి తులం బంగారం ఉన్నారు. మన నియోజకవర్గంలో 2,351 మందికి తులం బంగారం బాకీ పడ్డారు. అది కూడా బాకీ పడ్డరు. అది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాకీ పడ్డని చెప్పడం జరుగుతుంది. రైతు భరోసా దాదాపు 69,000 ఎకరాలు, 69,000 మన 69,000 ఎకరాలకి ఒకసారి మొత్తం ఎగబెట్టిండ్రు 7,500, ఒకసారి 6,000 ఇచ్చిండ్రు అంటే 1,500, ఒకసారి 3 ఎకరాలకి ఇచ్చి మిగతా ఏళ్ళు మరి దాదాపు 70,000 ఎకరాలకు 9,000 చొప్పున, మళ్ళీ మిగిలిన దాదాపు ఏం లేకున్నా కనీసం మళ్ళీ ఒక 30,000 ఎకరాలకు మరి 7,500 చొప్పున అది కూడా ఎగబెట్టిన సందర్భాలు. అదే కాకుండా మన ప్రసూతి అయిన వాళ్ళు దాదాపు 8,230 మంది ప్రసూతి అయితే కేసీఆర్ కిట్టు అది కలుపుకుంటే ఒక 15,000 అది కూడా బాకీ పడ్డారు. అదే కాకుండా 5 అంటే ఏదైతే స్కూటీ ఆడపిల్లలకు స్కూటీ అన్నారు 5,000 మందికి అది కూడా 70,000 చొప్పున బాకీ పడ్డారు. దాదాపు 3,000 మంది ఆటో వాళ్ళకు నెలకు సంవత్సరానికి 12,000 అన్నారు, అవి కూడా 20,000 24,000 మరి బాకీ పడ్డారు. ఆనాడు కేవలం ప్రభుత్వం ఏర్పడాలి, ముఖ్యమంత్రి కావాలి అనే ఆలోచనతోటి దురాలోచనతోటి ఇవన్నీ అనౌన్స్ చేసి దీనిలో ఏ ఒక్కటి ఇయ్యని మేము చెప్తున్నాం, దీనిలో ఇయ్యనే ఏదో ఇయ్యని చెప్తున్నాం కాబట్టి ఇవన్నీ బాకీ పడ్డరు. మీరు గమనించాలి. మరి బాకీ పడ్డ వాళ్ళు మోసం చేసిన వాళ్లకు రానున్న ఏ ఎన్నికలు వచ్చినా మరి కాంగ్రెస్ పార్టీకి కర్రుగాల్చి వాత పెట్టాలి. ఎరువుల విషయంలో చాలా ఇబ్బంది పెట్టారు. బీజేపీ ప్రభుత్వం కూడా కేంద్రం నుంచి సరిగా ఎరువులు లేదు, రాష్ట్రం కూడా మొదటి నుంచి ప్లాన్ చేయలేదు. ప్లాన్ చేయక ఒక్కొక్క బస్తా కనీసం 10 సార్లు పోయిన ఒక్కొక్క రైతు మరి ఒక దిక్కు బీజేపీ పార్టీ, ఒక దిక్కు కాంగ్రెస్ పార్టీ మోసం చేసిరు. అదే కాకుండా జిఎస్టీ అనే ద్వారా నెలకు మన ఇచ్చారు, మన జిఎస్టీ తక్కువ చేశారు. ఏమన్నారు, ఒక్కో కుటుంబానికి ఇప్పుడు 15,000 లాభం చేసిన మాట చెప్పారు. 8 ఏళ్ళ నుంచి మీరు 15,000 చొప్పున నెలకు 15,000 మీరు వసూలు చేసిందే అంటే నెలకు 15,000 అంటే 8 సంవత్సరాలకు 15 లక్షల రూపాయలు మీరు వసూలు చేసి ఇప్పుడు తక్కువ చేసి మీరు నెలకు 15,000 లాభం చేసిందంటే మరి 15 లక్షలు కూడా కట్టాలి. బీజేపీ ప్రభుత్వం కూడా 15 లక్షలు కట్టాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా చెప్తూ పోతుంటే ఇలా ఎన్నో విధాల కేంద్ర ప్రభుత్వం కూడా ఇబ్బంది పెడుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా 2 నెలలు జైల్లో ఏదైనా కారణంగా రాజకీయ నాయకుడు జైలు ఉంటే ఆయన పదవినే తీసేస్తాడట. జైలు అందరూ ఉంటారు, తప్పులు చేయకుండా జైలు ఉంటారు, ప్రజల కోసం జైలు ఉంటారు. ఏదైనా తప్పుడు కేసులో జైలు ఉంటే 2 నెలలకు పదవి తీసేస్తాడు ముఖ్యమంత్రి. ఏ పదవి అంటే వాళ్ళ చేతి అధికారంలో కానీ అదో జీవో తీసారు, అది కూడా రద్దు చేసుకోవాలి. అంటే ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము ప్రజల వంచించే ప్రభుత్వాలు. బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఏదైతే పాలనలో ఒక స్వర్ణయుగం, అన్నిటికీ అందుబాటులో ఉండి ఏ మాట ఇచ్చిందో మాట నిలబెట్టుకున్న మన ఏకైక వ్యక్తి గౌరవ మన కేసీఆర్ గారికి, అయితే బీఆర్ఎస్ పార్టీకి మీరంతా అండగా ఉండాలి. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో హైదరాబాద్లో మొత్తం కూలగొట్టుడు కథా కార్ఖానా. మన మంచిర్యాల నియోజకవర్గంలో ఒకనాడు ప్రశాంతతకు నిలయం మన మంచిర్యాల నియోజకవర్గం. కొట్లాట్లు లేవు, దందలు లేవు, గుండాయుధం లేదు, రౌడీజం లేదు, భూ కబ్జా లేదు. ఇప్పుడు ఆనాడు ఏమీ లేని సందర్భం ఇప్పుడు ఏ రకంగా కబ్జాలు, భూమి కోట్లాట్లు, కేసులు, జైళ్ళు పెట్టే కార్యక్రమం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అక్కడ ముఖ్యమంత్రి గారు గెలిచిన తర్వాత, ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఏ రకంగా మన మంచిర్యాల నియోజకవర్గం ఉందో దయచేసి అర్థం చేసుకోండి. నేను చెప్పడం కాదు, వాస్తవాలు తెలుసుకొని అలాంటి పార్టీలకు, అలాంటి వ్యక్తులకు ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా మీరు ఆ ఓటు ద్వారానే మరి వాళ్ళ గుణపాఠం చెప్పాలి, బీఆర్ఎస్కి అండగా ఉండాలని ఇక్కడ రైతాంగాన్ని కోరడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ వచ్చిన శ్రీనివాస్ రెడ్డి గారు, సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, మిగతా రైతులందరికీ పేరు పేరున నమస్కారం.